హలో అన్న నమస్తే, Good morning
హలో అన్న నమస్తే అన్న. Good morning, very very good morning అన్న. నా పేరు రమేష్ అన్న, మాది మహబూబాద్ జిల్లా అన్న.
అన్న, చెప్పనా రమేష్ అన్న, చెప్పన్నా. ఓకే,
వీళ్ళు రుణమాఫీ రెండు లక్షల పైన అవుతుందని అంతకుముందు చెప్పారు కదా అన్న.
అవును.
అయితే పైన కట్టుకోమంటే కట్టుకోమంటే మాది అకౌంట్ హోల్డ్లో పెట్టారండి. అయితే పైన ఉన్న అమౌంట్ మేము కట్టేసినాం సార్.
కట్టేసినావా?
కట్టేసిన అది హోల్డ్ ఉన్న అమౌంట్ని అక్కడ కట్ చేయించుకొని రెండు లక్షల కన్నా కింద చేయించుకున్నాం.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు బ్యాంకర్ల దగ్గర పోయినా నేను. అయితే ఇప్పుడు మరి మా అమౌంట్ కింద అయిపోయినాయి కదా, మరి ఇట్లా ఇట్లా సంగతి అని అంటే మాకు చెప్పకుండానే కట్ చేసుకున్నారు లోపల ఉన్న అమౌంట్ వాళ్ళు.
అట్లా ఎలా చేసుకుంటారు?
అదే మాకు తెలియకుండానే కట్ చేసుకున్నారు. కట్ చేసుకుంటే మీది అకౌంట్ మీ అమౌంట్ ఎంత ఉందంటే మా అమౌంట్ ఎంత ఉందో చెక్ చేయమని అన్నాం మేము పోయి.
ఓకే ఓకే.
ఒక లక్ష అరవై వేలు ఉందని అన్నారు. మాది రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉండేది. పైన ఉన్న అకౌంట్ రైతు బంధు అమౌంట్ అవి పడ్డాయి కదా kcr హయాంలో మాకు, అవి హోల్డ్ పెట్టిర్రు అట్లనే.
అవును. ఓకే.
ఆ అమౌంట్ కట్ చేసుకున్నారు వాళ్ళు. కట్ చేసుకున్నారు, మమ్మల్ని పిలవలేదు, ఏం చేయలేదు, కట్ చేసుకున్నారు. కట్ చేసుకుని ప్రజెంట్ ఇప్పుడు ఎంత ఉంది ఏందని మేము అడగడానికి పోయినాం. అయితే ఒకసారి అడగడానికి పోతే మనం రెండో విడతలు అడగడానికి పోతే ఒక లక్ష అరవై వేలు ఉందని అన్నారు. సరేలే ఇక మాకు తక్కువ అయిపోయింది కదా, రెండు లక్షల కన్నా తక్కువ అయిపోయింది కదా, మాకు రుణమాఫీగా రెండు లక్షల పైన వాళ్ళు చేసేటప్పుడైనా ఇక మూడో విడతలో నాలుగు విడతలో అవుతుందేమో అని అనుకున్నాం. అని కాలే. మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు నాలుగో విడతలో పోయి అడిగినా పోయి ఇప్పుడు పోతే రెండు లక్షల ఇరవై నాలుగు వేలు ఉందని అంటున్నారు.
ఓకే, రెండు లక్షల ఇరవై నాలుగు వేలు.
రెండు లక్షల ఇరవై నాలుగు వేలు ఉందని అంటున్నారు. లక్ష అరవై వేల నుండి ఇప్పుడు వడ్డీ ఇట్లా ఏమైనా పెరిగినా అట్లా చూసుకున్నా రెండు లక్షల నలభై వేలు అంటే దగ్గర దగ్గర వచ్చేసి ఇవి నలభై వేలు ఇవి ఇరవై వేలు మొత్తం అరవై వేలు ఎక్కువ అంటున్నారు బ్యాంకర్లే.
సిక్స్టీ థౌసండ్ ఎక్కువైందని చెప్తున్నారు. ఓకే,
ఇప్పుడు రెండో విడత నుండి ఇప్పుడు నాలుగో విడతకు మధ్యలో గ్యాప్ ఎంత ఉందన్న?
మూడు నెలలు ఉన్నది దగ్గర దగ్గర.
మూడు నెలలు కావాలంటే ఒక నాలుగు నెలలు అనుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ మనకు అంత అమౌంట్ అయితే అవ్వదు కదా, వడ్డీ వడ్డీ రేటు చూసుకున్నా.
అవును. ఏ బ్యాంక్ ఇది మీది?
బ్యాంకర్లు ఇట్లా ఆడుతున్నారు.
బ్యాంక్ ఏ బ్యాంక్ ఏ bank?
S B I S B I
Okay, State Bank of India branch ఏది?
branch Mahabubabad branch.
Mahabubabad బ్రాంచా? Okay okay. ఎట్లా ఎక్కువైందని చెప్తున్నారు మరి? మేనేజర్ని అడిగినావా మరి ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చిందని?
ఇంత డిఫరెంట్ ఎందుకు వచ్చిందని అంటే మేము ఆ రోజు ఏదో మేము తప్పుడు ఏదో అనేసినాం, మేము అట్లా అనలేదు, నీ రెండు లక్షల పైనే ఉంది అని అంటాండే ఇప్పుడు మనం మళ్ళీ ప్రజెంట్.
అవునా? ఓకే,
ఇప్పుడు మా అకౌంట్ లో అప్పుడేమో మా అకౌంట్ లో దగ్గర దగ్గర వచ్చేసి ఒక తొంభై వేలు దాగుండేది, తొంభై లక్ష దాగుండేది మాకు అప్పుడు.
తొంభై. అవునా?
అవి అమౌంట్ ఒక్కొక్కటి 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 రైతు బంధు అమౌంట్ మాకు హోల్డ్ పెట్టేసిండు. దగ్గర దగ్గర వచ్చేసి రెండు సంవత్సరాల నుండి హోల్డ్ పెట్టేసిండు మాకు.
ఓకే.
అవి kcr వేసే అమౌంట్ను మా
అన్న అందులోనే అందులోనే ఉండిపోయినాయి, అకౌంట్లోనే ఉండిపోయినాయి.
అకౌంట్ లోనే ఉండిపోయినాయి. మళ్ళీ మాకు కొంచెం మేము వడ్లు అమ్మిన బాబా అమౌంట్ కూడా అందులోనే ఉండిపోయినాయి. తెలియక మా అన్న ఆ అకౌంట్ ఇచ్చేసిండు.
ఓకే.
అందులోనే ఉండిపోయినాయి మాయి. అవి ఇవి అన్ని కలుపుకొని ఆ అమౌంట్ కట్ చేసుకున్నారు.
ఓకే. అట్లా కట్ చేసుకుంటే నీకు చెప్పకుండా
మమ్మల్ని చెప్పకుండానే కట్ చేసుకున్నారు. ఎందుకు కట్ చేసుకున్నారు?
చెప్పకుండా చేసుకోనికి లేదు అధికారం. మరి మీరు ఒక్కసారి కంప్లైంట్ ఇవ్వాలి మరి దానిపైన వాళ్ళ హెడ్ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తే అయిపోయా.
అదే సార్ మేము అట్లనే అన్నాం పోయి, ఎందుకు కట్ చేసుకున్నారంటే ఏమంటున్నారంటే మీరు నాలుగు ఐదు సంవత్సరాల నుండి రావట్లేరు బ్యాంక్కి, అందుకోసం అట్లనే ఉంచుతారా మీకోసం అని మేము కట్ చేసుకున్నాం అంటాడు. నేను ప్రతిసారి పోతున్నా, నేను
నీ సేవింగ్స్ అకౌంట్లకించి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి తీసుకునే అధికారం లేదు నీ సంతకం లేకుండా.
అట్లనే కట్ చేసుకున్నారు, బ్యాంకర్లే కట్ చేసుకున్నారు.
అదే అంటున్నా, నీ సంతకం లేకుండా నీ ఆమోదం లేకుండా బ్యాంకులకి వెళ్ళి అకౌంట్లకి వెళ్ళి ఒక్క రూపాయి కూడా దేనికి ఉండదు. వాళ్ళకి అథారిటీ లేదు. ఎన్ని ఏళ్ళైనా చనిపోయిన వ్యక్తి కూడా సంవత్సరాల తర్వాత పోయినా వాళ్ళ నామినీ ఇస్తే తప్ప, నామినీ సంతకం పెట్టిస్తే తప్ప తీయరు. అట్లాంటిది నేను ఎట్లా పోయినాయి అసలు?
అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు రెండు లక్షల కింద చేసుకున్న అమౌంట్ ను మళ్ళా పైన చేసుకున్న ఇప్పుడు మధ్యలో మేనేజర్ గారు తిన్నారో తెలియట్లేదు, ఏం తెలియట్లేదు.
అది తెలుసుకోండి, కరెక్ట్గా క్లారిటీ తెలుసుకోండి.
ఆయన
అవసరమైతే అలా హెడ్ ఆఫీస్లో కంప్లైంట్ చేయండి. ఎస్బీఐ కదా, ఆ ఎస్బీఐ నేను మెయిన్ బ్రాంచ్ డీటెయిల్స్ ఇవ్వమంటే ఇస్తాను నెంబర్కి.
ఎస్బీఐ ఎస్బీఐ
ఇట్లా ఒక మెయిల్ మెయిల్ పెడతా అంటే మెయిల్ పెట్టు.
ఇవ్వండి అన్న, నేను నెంబర్కి హాయ్ అని పంపిస్తాను, అది డీటెయిల్స్ నంబర్ ఇవ్వండి అన్న నాకు.
ఆ ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ ఫోన్ నెంబర్లు అట్లే అండ్ అక్కడ మెయిల్ ఐడి ఇస్తా. నీ డీటెయిల్స్ ఏమైనా ఉంటే పెట్టు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు తప్పకుండా. మనం ఎందుకు నష్టపోవాలి?
ఓకేనా? అదే అదే అన్న, ఇది కొంచెం రెండు లక్షల పైన ఉన్నది, కొంచెం మాట్లాడండి అన్న. మీరు బాగా చేస్తున్నారు, రోజు చూస్తున్నా అన్న, మీరు రోజు చూస్తున్నా, మాట్లాడుతున్నారు మంచిగానే అన్న.
మాట్లాడుతున్నా కదా నా డైలీ అదే కదా మాట్లాడుతుంది. డైలీ అదే మాట్లాడుతా అన్న.
కొంచెం ఇంకా గట్టిగా కొంచెం మాట్లాడమని చెప్పండి అన్న. అసెంబ్లీలో ఎమ్మెల్యేతో ఎవరైనా మనం తెలిసిన వాళ్ళు ఉంటారు.
నేను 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 రోజు అదే చేస్తున్నా కదా అన్న, చూస్తురు కదా.
చేస్తున్నా చేస్తున్నా చూస్తున్నా అన్న, చూస్తున్నా చూస్తున్నా కొంచెం.
ఎక్కడికి వెళ్ళి ఆ ఒక ఎమ్మెల్యే అయితే ఆయన అసెంబ్లీలో మాట్లాడాలి అంతే.
అందుకోసమే అన్న ఎవ్వరు అన్న ఏ టీవీ వాళ్ళు ఎవరైనా ఎవ్వరు మాట్లాడట్లేరు అన్న,
అన్న నాకు వాళ్ళు చెప్పి మోసం చేసారు కదా, చెప్పి మోసం చేసారు కదా, అది బాధ అనిపిస్తుంది.
మీరు ఒక్కరే తప్ప ఎవ్వరు మాట్లాడట్లేరు అన్న.
ఇంకొకటి రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళు పోయి కట్టుకుంటారని చెప్పి వదిలేసారు చూడు, అది అది చాలా బాధ అనిపిస్తుంది.
అదే అదే ఆ అదే అన్న, అది
వందల వందలాది కోట్ల రూపాయలుగా రైతులు లక్షలు లక్షలు కలిపి వంద కోట్లు కలిపి ఉండొచ్చు.
అట్లా అంటేనే అట్లా అట్లా అన్నందుకే మేము పోయినాం అన్న. అట్లా అట్లా అన్నందుకే మేము పోయినాం. పోయినప్పుడే మాదే మీ అమౌంట్ కట్ చేసుకున్నాం, మీ లక్ష అరవై వేలు ఉందని అన్నాడు మాకు. అయితే సరేలే కట్ చేసుకుంటే అయిపోతుంది, కింద అయితే అయిపోయింది కదా రెండు లక్షల కింద అని మేము అనుకుని సంతోషపడి వచ్చేసినాం ఇక.
ఓకే ఓకే
తర్వాత తర్వాత మళ్ళీ ఇప్పుడు నాలుగో విడతలో మూడో మూడో విడతలో కాలేదు, మళ్ళీ నాలుగో విడతకు పోయినా. నాలుగో విడతకు పోతే ఏమంటాడు, రెండు లక్షల ఇరవై నాలుగు వేలు ఉంది మీది, పైన ఉన్న అమౌంట్ కట్టుకో ఆయన చెప్పేటప్పుడు అని ఇప్పుడు అంటాడు. అంతకుముందు ఏమో పైన ఉన్న అమౌంట్ కట్టుకో కట్టుకోరు కట్టుకోరు అన్నాడు ఒకటో విడతలో రెండో విడతలో. అప్పుడు మేము కట్టుకున్నాం.
okay ఓకే
అది ఆ అమౌంట్నే కట్ చేసుకున్నాడు ఆయన. కట్టుకున్నాడు అంటే మేము మామూలు మా పర్మిషన్ కూడా తీసుకోలేదు.
సరే, నువ్వు వాట్సాప్లో నాకు పంపు, హాయ్ అని పంపు అన్న, send me bank details of S B I అని పెట్టు, నేను మీకు పెట్టేస్తాను డీటెయిల్స్. ఓకేనా?
ఓకే అన్న, కొంచెం మాట్లాడన్న మంచిగానే అన్న, thanks అన్న.
ఓకేనా? తప్పకుండా అన్న, తప్పకుండా. మీ అందరికీ మాఫీ అయ్యేదాకా ఇదే మాట్లాడతా, చెప్పిన కదా, మాట ఇచ్చిన కదా. ఓకే అన్న, thank you thank you.
అవునన్న, thank you అన్న.
కొంతమంది లైవ్లో మెసేజ్ పెట్టారు, షో your knowledge అని, కాల్స్ లిఫ్ట్ చేస్తలేవు అన్న. ఓకే చేస్తున్నా కదా, చూడండి. రుణమాఫీ కాలేదన్న, నాకు మా డాడ్ ఎక్స్పైర్డ్, మాకు కాలే రుణమాఫీ. ఓకే. మోడల్ ఎడిట్స్ నరసింహులు అన్న, నా నమస్కారం అన్న, మీ పోరాటంతో రుణమాఫీ జరుగుతుందని కట్ ఆఫ్ డేట్ లేకుండా చేయాలి, మేము రైతులం కాదా? రైట్. చిందం బాలకృష్ణ, kcr గారు అప్పు అప్పులు ఎక్కువ చేసిండ్రని ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చెప్తున్నారు, కానీ ముఖ్యమంత్రి గారు మీరు హామీలు ఇచ్చేటప్పుడు అప్పు చూసుకొని హామీలు ఇచ్చుంటే బాగుండేది. కరెక్ట్, ఇది అప్పు చూసుకొనే హామీ ఇవ్వాలి తప్ప ఉత్తగా ఇయ్యొద్దు. ఇస్తే ఇప్పుడు ఇవాళ అడిగి ఎట్లా అడుగుతున్నామో అట్లా అడుగుతారు, బరాబర్ అడుగుతారు.
అన్న నమస్కారం అన్న.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్
గుడ్ మార్నింగ్ అన్న.
అన్న.
అన్న మాది వికారాబాద్ డిస్టిక్ అన్న.
ఓకే చెప్పండి అన్న.
అన్న మీకు వాట్సాప్ పెట్టినా మీరు చూసుకోలేరు అన్న. నా మండే రోజు నుంచి పెడతాను, మీకు వాట్సాప్ చూసుకోలేరు.
అయ్యో ఏం పెట్టినామన్నా?
అయితే నాకు రెండు లక్ష రెండు రెండు లోన్లు ఉన్నాయి అన్న పేరు మీద.
ఓకే,
ఒక లోను మొన్న మండే రోజు పోయి క్లియర్ చేసిన దాన్ని, అది ఎన్ఎస్పి ఎన్పిఏ కింద పడితే దాన్ని సెటిల్మెంట్ చేసి క్లియర్ చేసిన.
రెండే రెండు ఎట్లు ఇచ్చిర్రు నీకు అసలు? రెండు ఇయ్యద్దు కానీ. ఓకే
అయితే ఇంకోటి యూనియన్ బ్యాంక్లో ఒక లక్ష ఇరవై వేలు ఉన్నది, రెన్యువల్ చేసుకున్న లోను మొన్న.
ఓకే.
అయితే మా అమ్మ పేరు మీద ఒక లక్ష డెబ్బై ఆరు వేలు ఒక లక్ష తొంభై ఆరు వేలు ఉన్నది, అది మాఫీ వస్తుందా అన్నది?
ఇప్పుడు ఇద్దరికి ఉన్నది కదా, నీ పేరు మీద కూడా ఉంది కదా,
నా పేరు మీద ఉంది, క్లియర్ చేసిన ఒకటి లోను.
ఒకటి క్లియర్ చేసినావా?
అదే ఎన్ ఎన్పిఏ కింద పడితే దాన్ని సెటిల్మెంట్ చేసి క్లియర్ చేసిన దాన్ని.
చేసేసినావు. ఓకే
అయితే సోమవారం రోజు పోయి యూనియన్ బ్యాంక్ లో ఒక లక్ష ఇరవై వేలు ఉంటే అది రెన్యువల్ చేసుకున్నా సార్ నా పేరు మీద.
ఓకే.
అయితే మా అమ్మ పేరు మీద ఒక లక్ష తొంభై ఆరు వేలు లోన్ ఉంది, అట్లనే రేషన్ కార్డు ఒకటే ఉంది మాకు. మా అమ్మది ఇంకా రెన్యువల్ చేయలేము, అది ఒక లక్ష తొంభై ఆరు వేలు ఉంది, అది మాఫీ అవుతుందా?
ఒక దాంట్లో ఉండుడుకు ఇద్దరిది కలిపి రెండు లక్షల పైన ఉన్నట్టే. అదేనే రెండు లక్షల పైన ఉన్నట్టే కదా ఇద్దరిది కలిపితే.
అవును,
రేషన్ కార్డు ఒకటే ఉంది కాబట్టి వస్తుంది. ఇప్పుడు రెండు లక్షల కంటే పైన ఉన్న దాంట్లో షెడ్యూల్ వస్తే దాంట్లో ఉంటుంది, మీరు ఉంటుంది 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 తప్పకుండా ఉంటుంది.
దాంట్లో ఉంటుందా సార్? అయితే మరి మా అమ్మది కింద రెన్యువల్ చేయాలి నాకు.
రెన్యువల్ చేసేది ఉందా ఇప్పుడు? టైం ఉందా అంటే వచ్చిందా? టైం వచ్చిందా?
ఆ టైం వచ్చింది సార్. అట్లా
వస్తే చేయాలి చేయాలి రెన్యువల్ పక్కా చేయాలి.
రెన్యువల్ చేస్తే మళ్ళీ మాఫీ కింద కాకపోతే అట్లా అని.
అట్లా ఉండదు అట్లా ఉండదు. రెన్యువల్ చేస్తే మాఫీ కాదా అని కూడా అబద్ధం అది. రెన్యువల్ చేయాల్సి బ్యాంక్ ప్రొసీజర్ ఖచ్చితంగా ఫాలో కావాలి మనం.
Okay okay sir, okay.
ఓకేనా?